హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్. హాయ్ చిల్డ్రన్స్, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము తెలుసుకుందామా ఏమి? రోజు గాలిలో ఎగిరేవి, ఎగరనివి, వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? అసలుకి గాలి అంటే ఏమి? గాలి ఎట్లుంటుంది? గాలి మీకు తెలుసా? ఎట్లొస్తుంది గాలి మనకి? ఎక్కడి నుంచి వస్తుంది గాలి? Very good, very good. Clap కొట్టండి అబ్బాయికి. ఎక్కడి నుంచి వస్తుంది గాలి? చెట్ల నుంచి. మనం అందుకే చెట్లు బాగా బాగా కూర్చో బంగారు, చెట్లు బాగా పెంచుకోవాలి. మనం ఇప్పుడు ఒకసారి ఇట్లా కళ్ళు మూసుకొని ముక్కులతో అన్నామనుకో గాలి పీల్చుకుంటూ వదిలేస్తాం. గాలి లేకపోతే మనం బతుకుతామా పిల్లలు? బతకము. ప్రతి ఒక్కరికి గాలి అవసరము. మనం గాలి పీల్చకపోతే మనకు గాలి ఆడకుండా చనిపోతాం. హాస్పిటల్లో రోగులు ఉంటారు కదా, వాళ్ళకి గాలి ఆడకపోతే ఏం చేస్తారు డాక్టర్లు? టక్కని పరిగెత్తిపోయి గ్యాస్ తెచ్చి ఆ రోగికి పెడతారన్నమాట. చూసారా మీరు హాస్పిటల్లో గాలి రా అబ్బాయి ఆ రోగికి గాలి ఆడలేదనుకో, అతడు గాలి పీల్చుకోలేదనుకో, అతడు ఇట్లే ఉండిపోయినాడు అనుకో, అప్పుడు పరిగెత్తి డాక్టర్లు పోయి ఆక్సిజన్ తెచ్చి పెడతాడు రోగిని ప్రాణాలు కాపాడాలంటే. కాబట్టి మనం ఇంటి దగ్గర చెట్లు పెంచుకోవాలా వద్దా? అందరూ ఇంటి దగ్గర చెట్లు పెంచుకుంటేనే మనకు గాలి చెట్ల ద్వారా వస్తుందన్నమాట. ఓకేనా పిల్లలు? మనం ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనం గాలి పీల్చుకుంటూ ఉంటాం, వదిలేస్తూ ఉంటాం, పీల్చుకుంటాం. మంచి గాలిని పీల్చుకోవాలి మనం. బయట రోడ్లో పోతా ఉంటారు అనుకో, ఆటో వెళ్తా ఉంటుంది, ఆటోలో వెనక పొగ వస్తూ ఉంటుంది, భయంకరమైన వాసన వస్తుంది. చూసారు ఎప్పుడైనా ఆటోలో వెనకాల పొగ, స్కూటర్లో వెనకాల పొగ చూసారు? కార్బన్ డైఆక్సైడ్ అది. దాన్ని మనం దగ్గర పోయి మేడం చెప్పింది కదా అని ఆ స్కూటర్ పోతా ఉంటే ఆ పొగ దగ్గర పోయి నిలబడుకొని అని పీల్చకూడదు, అది చెడ్డ గాలి. ఓకేనా? అలాంటి గాలులు పీల్చకూడదు. మనం స్వచ్ఛమైన గాలి, మనకు వచ్చే గాలి మనం పీల్చుకోవాలి. చెట్ల దగ్గర ఉండే గాలి పీల్చుకో. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పబోయే యాక్టివిటీ గాలిలో
ಇಲ್ಲ, ಇವಾಗಲೂ ಫೋಟೋನೇ.
తేలేవి, గాలిలో ఎగిరేవి, ఎగరనివి, వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? ఇప్పుడు గాలి గురించి చెప్పాను మీకు అందరికీ. ఇప్పుడు గాలిలో ఏమి ఎగురుతాయి? మీరు ఎవరైనా ఒకరు చెప్పండి. గాలిలో ఏమి ఎగురుకుంటా పోతాయి పైన వదిలితే?
విమానం వెళ్తుంది గాలిలో, వెరీ గుడ్. నెక్స్ట్ ఇంకా గాలిపటం, వెరీ గుడ్. కొట్టండి అబ్బాయి క్లాప్స్, వెరీ గుడ్. గాలిపటం గాలిలో వదలతానే వెళ్ళిపోతుంది కదా. నెక్స్ట్ ఇంకా ఇంకా ఏం పోతాయి పిల్లలు? గాలిలో బాగా ఎగురుకుంటా ఏం పోతుంది బంగారాశి? ఏం వెళ్తు? గాలిపటం చెప్పాడు అబ్బాయి. ఇతను వచ్చి విమానం పోతుందని చెప్పాడు. గాలిలో అయితే విమానం కూడా వెళ్తుంది. ఇంకా ఇంకా ఏం మనం ఇటు వదిలితే గాలిలో వెళ్ళిపోతాయి కింద పడకుండా. ఏమవి నేను చెప్పేదా? ఆ గాలిపటం ఒకటే కాదు. ఇప్పుడు ఈ పేపర్ అనుకోండి, ఇది తేలిగ్గా ఉందా లేదా? ఇప్పుడు ఈ పేపర్ ఇట్లా వదిలినామనుకో, గాలిలో ఇదే గాలి ఎక్కువ వచ్చిందనుకో అట్లే పైకి వెళ్ళిపోతుంది. ఏది? ఏమిది? పేపరు. ఓకేనా? ఆ తర్వాత ఇది ధర్మాకోల్ అంటే దీని ఇచ్చి ఇది కూడా చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇది మనం బయట పోయి గాలి ఉండేటప్పుడు ఇటు వదిలినామనుకో పైన, ఓ సారీ సారీ, ఏమి ఇవి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? వెళ్ళిపోతుంది కదా నాన్న. తర్వాత వచ్చి ఇప్పుడు ఇదేమిది? ఏం కవర్ నాన్న ఇది? ప్లాస్టిక్ కవర్ ఇది. ఈ కవర్ మనం బయట పోయి గాలి బాగా వచ్చినప్పుడు ఇట్లా పైకి వదిలినామనుకోండి, గాలిలో పోతుందో లేదో చూద్దామా? సరే, ఇప్పుడు ఈ ఉండ ఏంది పడింది, అడేసాను నాన్న. తర్వాత ఇది పత్తి కదా, చాలా తేలిగ్గా ఉంటుంది ఇది. ఇట్లా మనము తీసుకొని పత్తిని ఇట్లా వదిలినామంటే గాల్లో పైకి వెళ్ళిపోతుంది. ఓకేనా? బెలూన్స్ తెలుసా మీకు? బెలూన్స్ బుడ్డలు ఊపేసి మనము వదిలితే పోతాయా పోవా గాల్లో? చెప్పాలి కదా. కోడి ఈకలు మీ ఇంటి దగ్గర ఉన్నాయి కదా కోడి ఈకలు. నానా తిరుగుమా, కోడి ఈకలు ఎప్పుడన్నా గాల్లో వదలండి, పైకి వెళ్ళిపోతాయి. ఏవి? ఏవు నాన్న ఏవి? కోడి ఈకలు. టిష్యూ పేపర్ ఉంది కదా నాన్న, టిష్యూ పేపర్ ఉంది కదా, చేతులు మనము ఏడన్నా హోటల్కి పోయినప్పుడు మనము పెద్ద పెద్ద హోటల్లో భోజనం చేసిన తర్వాత మనకు హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత వాళ్ళు టిష్యూ పేపర్ ఇస్తారు కదా, చూసారా పేపర్స్? వాటిని కూడా గాలి వదిలినామనుకో పైన వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు గాలిలో ఎగిరేవి నేను చెప్పే చెప్పండి. గాలిపటాలు, balloons, paper, tissue paper, plastic paper, దూది. ఇంకా ఇప్పుడు ఈ గాజు వేస్తే పోతుందా పైకి? పోదు. గాలిలో విమానం కూడా గాలిలోనే పోతా ఉంటుంది కదా, అవునా కాదా? కోడి ఈకలు కూడా మీరు ట్రై చేయండి, ఇంటికి పోయిన తర్వాత కోడి ఈకలు గాలిలో వదలండి, వెళ్ళిపోతుంది. ఇప్పుడు గాలిలో పోనివి, ఇప్పుడు ఈ పలకలో ఇట్లా వేసినామనుకో ఇసిరి గాలిలే వెళ్ళిపోతాయా ఇవి?
పోనైనా ఇవి పోవు, గాలిలో ఎగరవు. ఇది ఇట్లేస్తే ఇట్లా వచ్చి కింద పడిపోతుంది, బరువు. ఇప్పుడు ఈ బుక్స్ వేసినా మనకు ఇస్త్రీ గాలిలో పోతుందా? ఇది పోదు, గాలిలో పోదు. ఇది ఇవి బరువు కదా, ఎట్లా పోతుంది? ఏవైతే తేలిగ్గా ఉంటాయో అవి మాత్రమే. ఇవన్నీ తేలికలు, ఇవి బరువు వెళ్తాయి. ఇది ఇప్పుడు ఈ పలకన వేసినామంటే పోతుందా? పోదు. ఇప్పుడు ఈ కోతి బొమ్మ ఉంది ఇక్కడ, దీన్ని ఇట్లా మనం గాల్లోకి వేస్తే మన శక్తి ఎంత ఉందో అంత పైకి ఇసిరితే పైకి పోయి మళ్ళీ కింద వచ్చి పడిపోతుంది. అవునా కాదా? కొన్ని తేలిక గుడ్డలు గాల్లో, కొన్ని చీరలు కానీ ఏదైనా తేలిగ్గా ఉండేవి, నైలాన్ బట్టలు, నైలాను శారీస్ కానీ నైలాను జాకెట్ గాల్లో ఇట్లా వదిలినప్పుడు కొంచెం దూరం పోతాయి. పోయి ఆడాడన్నా చెట్లు కానీ అలాంటివి ఉంటే ఆ చెట్ల మీద వచ్చి పడిపోతాయి. అవునా కాదా? ఇప్పుడు ఈ తాడు అనుకోండి, ఈ తాడు మనము ఇసిరేసినామనుకో గాల్లో ఈ తాడు పోతుందా? పైకి పోతుందా? గాల్లో పోదు కదా, ఇది పోదు, బరువు. ఇది వచ్చి మళ్ళా టప్ అని కింద పడిపోతుంది. అవునా కాదా? ఇప్పుడు ఇది వేసినామనుకో, ఇది పైకి వేస్తే పై ఎంతవరకు ఇసిరితే అంతవరకే పోతుంది, మళ్ళీ వచ్చి కింద పడిపోతుంది. తర్వాత ఇది క్లాత్, ఇది ఈ బట్ట మనం ఎంతవరకు వేస్తే బరువుగా ఉంది, పైకి వేస్తే మళ్ళీ వచ్చి కింద పడిపోతుంది. ఓకేనా పిల్లలు? కాబట్టి ఇప్పుడు మీరు గాలిలో ఏవి ఎగురుతాయి, ఏవి ఎగరవు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏవి నేను గాలిలో ఎగిరేదో శశాంక్ చెప్పు. విమానము. నెక్స్ట్ ఇప్పుడు చెప్పాను కదా హెలికాప్టరు. నెక్స్ట్ ఇప్పుడు చెప్పాను కదా నేను గాలిపటం. వెరీ గుడ్. ఇంకా గుడ్డలు, ప్లాస్టిక్ కవర్సు, థర్మాకోల్ పేపరు, పత్తి, కోడి ఈకలు, ఇవన్నీ గాల్లో ఎగురుతాయి లేదా? మనం వదిలితే వెళ్ళిపోతాయి, గాలిలో వెళ్ళిపోతాయి. గాలిలో పోనివేవి. ఇప్పుడు ఈ రాయి వేసినామనుకో పైకి, ఇది గాలిలో వెళ్ళిపోతుందా? గాలిలో ఈ రాయి ఎందుకు పోదు? ఇది బరువుగా ఉంది, ఇది తేలిగ్గా లేదు. ఇట్లేస్తే మన మూతి మీద వచ్చి మనకే పడుతుంది. ఇది గాలిలో ఎగురుతుందా? రాయి ఎగరదు, గాలిలోకి పోదు. ఇట్లేస్తే మళ్ళీ వచ్చి రివర్స్ పడుతుంది. గాలిలో వేసినా కూడా పోనివేవి కింద వచ్చి పడిపోతాయి. పలకలు, బుక్కులు, తర్వాత వచ్చి రాయి, తర్వాత వచ్చి ఈ కోతి బొమ్మ, తర్వాత వచ్చి ఈ బట్ట, తర్వాత ఈ తాడు, ఇవన్నీ కూడా గాలిలో వేస్తే కూడా పోవు. ఇప్పుడు ఈ పూలు కూడా ఎంత కొంచెం దూరం వేస్తాం పైకి, చూడండి మళ్ళీ వచ్చి కింద పడిపోయినాయి కదా. కాబట్టి పిల్లలు గాలిలో ఎగిరేవి, ఎగరనివి వీటి గురించి తెలుసుకున్నాం కదా మనం ఈరోజు. పిల్లలు మీరు అందరూ తెలుసుకున్నారా లేదా? నిశాంత్ తెలుసుకున్నారా లేదా? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టు.